నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. సామెతలు 9వ అధ్యాయము 11వ వచనము. Life in holyGod అనే ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభాభివందనములు. ఈరోజు బైబిల్ గ్రంథంలో దీర్ఘాయుష్మంతులను గూర్చి తెలుసుకుందాం. మొదటిగా ఆదాము 930 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 5వ అధ్యాయము 5వ వచనము. షేతు 912 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 5వ అధ్యాయము 8వ వచనము. ఎనోషు 905 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 5వ అధ్యాయము 11వ వచనము. కేయినాను 910 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 5వ అధ్యాయము 14వ వచనము. మహలలేలు 895 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 5వ అధ్యాయము 17వ వచనము. యెరెదు 962 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 5వ అధ్యాయము 20వ వచనము. హనోకు 365 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 5వ అధ్యాయము 23వ వచనము. మెతూషెల 969 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 5వ అధ్యాయము 27వ వచనము. లెమెకు 777 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 5వ అధ్యాయము 31వ వచనము. నోవహు 950 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 9వ అధ్యాయము 29వ వచనము. షేము 600 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 11వ అధ్యాయము 10, 11 వచనములు. అర్పక్షదు 438 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 11వ అధ్యాయము 12, 13 వచనములు. షేలహు 433 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 11వ అధ్యాయము 14 నుంచి 15 వచనములు. ఏబెరు 464 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 11వ అధ్యాయము 16, 17 వచనములు. పెలెగు 239 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 11వ అధ్యాయము 18, 19 వచనములు. రయు 239 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 11వ అధ్యాయము 20, 21 వచనములు. సెరూగు 230 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 11వ అధ్యాయము 22, 23 వచనములు. నాహోరు 148 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 11వ అధ్యాయము 24, 25 వచనములు. తెరహు 205 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 11వ అధ్యాయము 32వ వచనము. శారా 127 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 23వ అధ్యాయము 1వ వచనము. అబ్రహాము 175 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 25వ అధ్యాయము 7వ వచనము. ఇష్మాయేలు 137 సంవత్సరములు జీవించెను.
ఆదికాండము 25వ అధ్యాయము 17వ వచనము. ఇస్సాకు 180 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 35వ అధ్యాయం 28వ వచనము. యాకోబు 147 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 47వ అధ్యాయము 28వ వచనము. యోసేపు 110 సంవత్సరములు జీవించెను. ఆదికాండము 50వ అధ్యాయము 26వ వచనము. మోషే 120 సంవత్సరములు జీవించెను. ద్వితీయోపదేశకాండము 34వ అధ్యాయము 7వ వచనము. యెహోషువ 110 సంవత్సరములు జీవించెను. యెహోషువ 24వ అధ్యాయము 29వ వచనము.